హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో అందరికీ ఇష్టమైన జంతికల రెసిపీ చూపిస్తాను. ఇందులో అధిక ప్రోటీన్ ఉండి పిల్లలకి చాలా మంచిది. ఇది చాలామందికి సరిగా రావు, చేసేటప్పుడు మెత్తగా వస్తాయి. అలా కాకుండా క్రిస్పీగా టేస్టీగా ఎలా చేయాలో నేను ఈ వీడియోలో క్లియర్గా చూపిస్తాను. ఈ రెసిపీ కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని హాఫ్ కప్పు వరకు పల్లీలు వేసుకొని దోరగా వేయించుకోవాలి. ఇలా దోరగా వేగాక తీసేసుకొని పక్కన పెట్టుకోవాలి చల్లారే వరకు. ఇవి పూర్తిగా చల్లారాక పప్పు గుత్తి తీసుకొని ఇలా చేసామంటే వాటికున్న పొట్టు అంతా పోతాయి. వీటికున్న పొట్టు తీసేసుకొని మిక్సీ జార్లోకి వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్నాక పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి ఒకటిన్నర కప్పు వరకు బియ్యం పిండి వేసుకోవాలి. నార్మల్గా మనకు షాప్లో దొరికే పొడి బియ్యం పిండే. నెక్స్ట్ ఇందులోకి కొద్దిగా వామ్ తీసుకొని ఇలా చేత్తో మ్యాష్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్, స్పైసీకి తగ్గట్టు ఒక టీ స్పూన్ వరకు కారం పొడి వేసుకోవాలి. నెక్స్ట్ మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పల్లీల పొడి వేసుకోవాలి. ఇవన్నీ వేసేసుకొని బియ్యం పిండిలో బాగా కలిసేటట్టు కలిపేసుకోవాలి. ఇలా చేత్తో ప్రెస్ చేసుకుంటూ బాగా కలుపుకోవాలి. ఇలా అంతా కలిపేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. ఇలా పిండిని ప్రిపేర్ చేసుకొని చిన్న ఉండలాగా తీసుకోవాలి. ఒక హోల్ ఉన్న జంతికల గొట్టంలోకి ఇలా పెట్టేసుకోవాలి. ఒక కవర్ మీద కానీ లేదంటే ఇలా బటర్ పేపర్ మీద కానీ లేదంటే నార్మల్గా ఇంట్లో ఉన్న పేపర్ మీద అయినా ఇలా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ప్రెస్ చేసుకోవాలి చక్రాల్లాగా. మీరు కావాలంటే ఇంకా పెద్దగా అయినా వేసుకోవచ్చు చక్రాలు. మీరు ఎలా చేసుకున్నా అన్నీ ఒకే సైజు ఉండేటట్టు చూసుకోండి, అప్పుడే చూడడానికి బాగుంటాయి. ఇలాగే అన్నింటినీ ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా అన్నింటినీ ప్రిపేర్ చేసుకున్నాక ఒక్కొక్కటిగా తీసుకొని డీప్ ఫ్రైకి ఆయిల్ వేడి చేసుకొని అందులోకి వేసేసుకోవాలి.
ఆయిల్ మరీ హీట్లో ఉండకూడదు, అలా అని మరీ తక్కువ హీట్ ఉండకూడదు. మీడియం హీట్లో ఉండాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఇవి వేసిన వెంటనే వీటిని కదపకూడదు. టూ మినిట్స్ పాటు అలాగే వదిలేయాలి. వేసేటప్పుడు జాగ్రత్తగా వేసుకోవాలి, ఎందుకంటే నూనె మీద పడుతుంది కాబట్టి. ఇలా అన్నింటిని వేసుకొని టర్న్ చేసుకుంటూ బాగా కలర్ వచ్చే వరకు డీప్ ఫ్రై చేసుకోవాలి. చూడండి, మీరు అబ్జర్వ్ చేసినట్లయితే వేసినవి పైకి ఉంటున్నాయి, కొద్దిగా ఫ్రై అయినవి కిందికి వెళ్తాయి. ఇవన్నీ కాగి కిందికి వెళ్ళాక బాగా ఫ్రై అయినాయని అర్థము. ఆ టైంలో మనము తీసేసుకోవచ్చు. ఇలాగే అన్నింటినీ ప్రిపేర్ చేసుకోవాలి. ఇవి మనం ఒక్కసారి చేసి పెట్టుకున్నామంటే ఎన్ని రోజులైనా నిలువ ఉంటాయి. మనం ఒక్కసారి తినడం స్టార్ట్ చేస్తే అసలు ఎన్ని తింటామో కూడా లెక్కుండదు, అంత టేస్టీగా ఉంటాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చాయి అనేది మీ ఫీడ్బ్యాక్ని నాకు కామెంట్లో చెప్పండి. రెసిపీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫర్దర్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.